శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున అభం శుభం తెలియని పిచ్చి పేరెంట్స్. అవునండి, అభం శుభం తెలియని పిచ్చి పేరెంట్స్. మానవజాతి మనుగడకే ప్రాణం పోసింది మగువ. అనురాగంలోనూ త్యాగంలోనూ తరగని పెన్నిది మగువ అని ఒక మహాకవి అంటే, అపురూపమైనదమ్మా ఆడజన్మ, చరితార్థమైనదమ్మా ఆడజన్మ అని చెప్పి ఇంకో కవి గారు అంటే, ఆడదే ఆధారం మన కథ ఆడనే ఆరంభం అంటూ సిరివెన్నెల గారు చెప్పారు. అలాగే నవమాసాలు మోసి ప్రసవ వేదన అనుభవించి నీకు జన్మనిచ్చింది. ఓ విధంగా చెప్పాలంటే ఏ స్త్రీమూర్తికైనా సరే పిల్లలకి జన్మనివ్వటం ఆవిడికి మరో జన్మ అవుతుంది. రీబర్త్, తల్లికి రీబర్త్ మళ్ళీ అంతా అనుభవిస్తుంది ప్రసవ వేదన. బిడ్డగా నువ్వు బయటికి ఉద్భవించిన తర్వాత డాక్టర్సు సిస్టర్సు నిన్ను చూపిస్తే అంతవరకు తాను పడ్డ శ్రమంతా కూడా మర్చిపోయి ఆనంద బాష్పాలు రాలుస్తుంది, తనివి తీరా నిన్ను ముద్దాడుతుంది. అలాగే నాన్న కూడా అంతే. ఎప్పుడైతే కడుపులో నువ్వు పడ్డావో ఇద్దరికీ ఒక ఆనందం, సంతోషం. ఏం ఆశించిరా వాళ్ళు ఆనందపడ్డారు, ఏమి కోరుకోనరా నీ దగ్గర నుంచి వాళ్ళు ఆనందపడ్డారు. సృష్టి ధర్మం, బిడ్డ పుడితే ఆనందం, వంశోద్ధారకుడు పుట్టాడని ఆనందం, వంశాన్ని ఉద్ధరించే స్త్రీమూర్తి పిల్ల పుట్టిందని ఆనందం, మహాలక్ష్మి పుట్టిందని ఆనందం. ఏం ఆశించిందిరా ఈ ఆనందం?
చక్కగా పెంచి పోషించి, నువ్వు పొత్తి కడుపులో ఉండంగానే, నువ్వు చిన్న పసిగుడ్డుగా ఉండంగానే, నువ్వెన్నిసార్లు బట్ట తడిపినా, నువ్వు ఎన్నిసార్లు దొడ్డికెళ్ళినా ఏమాత్రం విసుక్కోకుండా, ఏమాత్రం ఒక్క కలత చెందక, తనకొక విధిగా, తనకొక ముద్దుగా, నాన్న బంగారు తండ్రి చుచ్చుకెళ్ళావా, నాన్న దొడ్డికెళ్ళావా అని చెప్పి తెల్లవార్లు తీస్తూ ఉంటే, ఓసారి తెలియకుండా నువ్వు గుక్క పెట్టి ఏడుస్తుంటే నాన్న లేచి తన భుజాల మీదకి ఎత్తుకొని జోకొడుతూ చందమామను చూపిస్తూ అటు ఇటు తిరుగుతూ నువ్వు మళ్ళీ నిద్రపోయేంత వరకు నీకోసం ఆందోళన పడి, ఏం ఆశించిరా ఇవన్నీ వాళ్ళు చేశారు నీకు చిన్నప్పుడు? ఏమి కోరుకొని అది చేశారురా వాళ్ళు చిన్నప్పుడు? పెంచి అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేస్తూ నీకు కావలసిన ఆట బొమ్మలు, ఆట వస్తువులు, నీకు కావాల్సిన డ్రెస్సు, నీకు కావాల్సినవన్నీ సమకూరుస్తున్నారు, పౌష్టికాహారం పెడుతున్నారు. వాళ్ళు పస్తూ ఉన్నారా లేకపోతే వాళ్ళు ఎలా సంపాదిస్తున్నారు నీకోసం అనేది. గొప్ప గొప్ప కాస్ట్లీ ఇళ్ల గురించి కూడా నేను చెప్పట్లే, మధ్యతరగతి మందహాసాల గురించి చెప్తా, పూరి గుడిసెల్లో నుంచి చెప్తా. చిన్న వయసులో తల్లి పాలు పట్టడమే కష్టమైనప్పుడు ఫారెక్స్ అనే వాడేవారు. అలాగే వుడ్ గ్రైఫ్ వాటర్, రకరకాలుగా ఇలా అరిష్టాలు, బాలారిష్టాలన్నీ దాటుకుంటూ నిన్ను ఎంతో పెంచి పెద్ద చేసి ఒక అపురూపమైన ఒక వ్యక్తిగా చేసి, ఒక అపురూపమైన మనిషిగా తయారు చేసి, నీలో విజ్ఞానాన్ని పెంపొందించి, నీకు విద్య నేర్పించి, నీ అభిరుచులకు తగ్గట్టుగా నిన్ను చదివించి నీ ఉద్యోగం కోసం ప్రయత్నం చేశారు. ఏం ఆశించిరా ఇవన్నీ చేసింది? నువ్వేదో సంపాదించేసేసి ఓ పెట్టేస్తాను, ఓ పెట్టేస్తావు, నువ్వు వాళ్ళ పాలిట ఒక బంగారు కోడి పెట్ట, గుడ్లు పెట్టే కోడి పెట్ట అని ఏనాడు ఏ తల్లి తండ్రి ఆశించరు. అది గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కళ్ళం మనం. ఇప్పటిదాకా నమ్ముతున్నాం, తల్లి గర్భంలో నుంచి పుట్టాము, మా అమ్మ మా నాన్న అని. కొన్నాళ్ళు పోతే అసలు నువ్వు నన్ను కన్నావా, నేను ఎలా పుట్టానో నాకే తెలీదు, నువ్వే చెప్తున్నావు నీ కడుపున పడ్డాను, నీ కడుపున పుట్టానని, ఆ నమ్మకంతోనే నేను అమ్మ అని నిన్ను పిలుస్తున్నానని అడిగే రోజులు కూడా వస్తున్నాయండి త్వరలోనే. పేరెంట్స్ని పిల్లలు త్వరలోనే వస్తుంది. నువ్వు నా తల్లివేనా, నువ్వు నా తండ్రివేనా అని అడిగే రోజులు కూడా వస్తున్నాయి. ఏం ఆశించి తల్లిదండ్రులు నిన్ను పెంచి పెద్ద చేశారు, నీకు ఒక ఉద్యోగం అంటగట్టారు, లేకపోతే నువ్వే సంపాదించుకున్నావు. నువ్వు ఉద్యోగం చేస్తే తల్లిదండ్రులకు సంతోషం, మా అబ్బాయి ఉద్యోగంలో చేరాడు, మా అబ్బాయి ఉద్యోగం చేస్తున్నాడని స్వీట్లు పంచుతున్నారు ఊరెళ్ళి పాతి. నీ నుంచి డబ్బులు ఆశించలేదు, నీ జీతం ఆశించలేదు, నువ్వు బాగుపడితే చాలు, మా అబ్బాయి ఉద్యోగం చేస్తున్నాడండి పలానా చోట, మా అబ్బాయి జాబ్ చేస్తున్నాడని తండ్రి తల్లి గర్వంగా చెప్పుకుంటారు. ఇక పెళ్ళంటావా, ఇదోరకంటావా, కట్న కానుకల గురించి మాట్లాడుకునేవారు. కట్న కానుకల్లో కూడా ఏమీ ఆశించట్లేదు తల్లిదండ్రులు. ఆ కట్న కానుకల్లో లాంఛనాలు అవన్నీ పోను, మిగిలినంతా కూడా నీ పెళ్ళానికే, నువ్వు కట్టుకుంటే పెళ్ళానికే బంగారం తొడిగేస్తున్నారు, బంగారం చేయిస్తున్నారు, నగా నట్రా చేయిస్తున్నారు. పైసా కూడా వాళ్ళు ఆశించట్లేదు. పైగా వాళ్ళ ఖర్చులు, భోజనాల ఖర్చులు కానీ ఇంకా తదితర ఖర్చులు కానీ పెళ్ళికి సంబంధించినవన్నీ వాళ్ళే భరాయిస్తున్నారు. అవన్నీ అప్పు చేస్తున్నారా, మంగళసూత్రం తాకట్టు పెట్టి చేస్తున్నారా, తీసుకొస్తున్నారా డబ్బు అన్నది నీకు తెలుసురా? ఒక్కసారి ఆలోచించావా? నీ దాన్న నువ్వు పెళ్లి చేసేసుకుంటున్నావు, నీ దారిన నువ్వు ఉద్యోగం చూసుకుంటున్నావు. నువ్వు ఎక్కడైతే ఉద్యోగం చేస్తున్నావో అక్కడే నీ పెళ్ళానికి ఉద్యోగం నువ్వు చూసుకుంటున్నావు. లేదా నువ్వు ఏ కంపెనీలో అయితే ఉద్యోగం చేస్తున్నావో ఆ కంపెనీలో పనిచేసే అమ్మాయినే పెళ్లి చేసుకుంటున్నావు. కట్న కానుక లేకుండా పెళ్లి చేసుకుంటున్నావు. సంప్రదాయాలు, కుల మతాలు తేడాలు లేకుండా కూడా పెళ్లి చేసుకుంటున్నావు. అయినా నీ తల్లిదండ్రులు ఏ రోజున అభ్యంతరం చెప్పలేదు. నీ సంతోషమే మా సంతోషం నాన్న అంటున్నారు. నువ్వు తల్లిదండ్రులను వదిలి దూరంగా వెళ్ళిపోతున్నావు. ఏ బెంగళూరు, ఏ బాంబేనో ఎక్కడో ఉద్యోగం చేస్తున్నావు, ఏ యూకేలో. ఏం ఆశించారా నీ దగ్గర నుంచి? నీ డబ్బులు ఆశించారా? బంగారంలాగా త్యాగం చేశారా వారి జీవితాన్ని చిన్నప్పటి నుంచి నీ కోసం, నీ పెరుగుదల కోసం.
వాళ్ళు కోరుకుండేది ఒక్కటే ఒక్కటి, తల్లిదండ్రులు వృద్ధాప్యం వచ్చినప్పుడు, వృద్ధాప్యంలో అశక్తత ఉన్నప్పుడు, వృద్ధాప్యంలో సంపాదన లేనప్పుడు నాన్న వృద్ధాప్యంలో ప్రేమగా ఆత్మీయంగా నీ అండన ఉండాలని, నీ చావిడిలో ఉండాలని, నీ బిడ్డల్ని లాలించాలని, నీ బిడ్డల్ని మురిపింప చేసుకోవాలని, నీ బిడ్డల్ని నిన్నెలా పెంచాలో పెంచారో అలాగే పెంచాలని ఆశిస్తారు తల్లిదండ్రులు. తప్పులేదు, ఊరికనే నీ ఇంట్లో పడి తినాలని ఉండదు వాళ్ళకి. నీ ఇంట్లో పడి సేవలు చేసి నీ పిల్లలకి ఒక ఆయాగా నాన్న ఒక సర్వెంట్గా ఉండి పనిచేయాలని అనుకుంటాడు. అది కూడా నువ్వు కాదనుకొని పెళ్ళాం చాటున మొగుళ్ళలాగా, పెళ్ళాం వచ్చిన తర్వాత బెల్లం అయిపోతుంది, అమ్మ అల్లం అయిపోతుంది, తీసుకెళ్ళిపోయి వృద్ధాప్యపు ఆశ్రమాల్లో చేర్పిస్తున్నావు. అమ్మా నాన్నలు మనకు అడ్డమని పెళ్ళాం మాట నమ్మి ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళి నీ పుట్టుక, నీ పెరుగుదల, తల్లిదండ్రులు నీ కోసం చేసినటువంటి రక్తపు ముద్ద ఉన్నావే నువ్వు, ఒక రక్తపు ముద్ద, దానికి ఒక ఆకారాన్ని ఇచ్చి, దానికి ఒక తెలివితేటలు ఇచ్చి, దాన్ని పెంచి అందంగా పోషించి ఎంత ఏది ఆశించలేదు, ఎప్పుడూ ఏది ఆశించలేదు నీ దగ్గర నుంచి. ఎంత డబ్బులు వెచ్చించారో నీ ఆరోగ్యం కోసం, దాని వెనక ఏ స్వలాభం లేదు, ఏ స్వలాభాపేక్ష లేదు, పైసా ఏదో నీ దగ్గర నుంచి కూడగట్టుకోవాలని కూడా లేదు. ఇంత చేసినటువంటి తల్లిదండ్రులని బాధ్యతతో నా తల్లిదండ్రులు నా దగ్గర ఉండాలి, నా బంగారు తల్లిదండ్రులు నాతోనే ఉండాలి, నా బంగారు తల్లిదండ్రులకు కడదాకా నేను సేవ చేసుకోవాలనే ఆలోచన ఎంతమందికి చచ్చింది ఈ రోజుల్లో, ఎంతమంది ఏడుస్తున్నారు. అటువైపు ఆడపిల్ల తరఫున అలాగే చచ్చింది, ఇటు వీటి తరఫున ఇలాగే చచ్చిపోయింది. ఎవ్వరికీ లేదు, నథింగ్. 100కి 85% స్వార్థం, స్వార్థం, స్వార్థం. మనిద్దరి జీవితాలు, మనిద్దరికి పుట్టే బిడ్డలు భవిష్యత్తు అంతే. ఎక్కడికైనా వెళ్ళిపోవటం, ఎంత దూరమైనా వెళ్ళిపోవటం. అరే వృద్ధాప్యంలో ఉన్న అమ్మా నాన్నల్ని వదిలేస్తున్నామే, ఎందుకు వదిలేస్తున్నాం? వాళ్ళకి హాయిగా సాకేత్ పరిణామం ఇలాంటి బోల్డ్ చోట్ల పెడుతున్నాం. చుట్టుపక్కల ఉండే వాళ్ళంతా కూడా ఫ్రెండ్స్, వాళ్ళతో సరదాగా ఉంటున్నారు, టీవీలు చూస్తున్నారు, మెనూ కోరుకుంటున్నారు, క్యారమ్ బోర్డ్స్ ఆడుతున్నారు, పేకాట ఆడుతున్నారు, కబుర్లు చెప్తున్నారు, పేపర్లు చదువుతున్నారు, సరదాగా ఎంజాయ్ చేస్తున్నారు. కానీ పిల్లలు ఎక్కడున్నారు? నా పిచ్చి వెధవల్లారా, పిల్లలు పక్కన ఉన్నారా? మనవాళ్ళు మనవరాళ్ళతో ఆడుకుంటున్నారా? ఆడుకుంటున్నారు. ఎక్కడ? ఐప్యాడ్లో ఆడుకుంటున్నారు, వాట్సాప్ వీడియోస్లో ఆడుకుంటున్నారు. నువ్వు చూపించిన కొద్దిసేపు, అది కూడా నీ అదృష్టం, మా అదృష్టం. నువ్వు చూపిస్తే సంతోషం, లేదు ఆఫీస్ పనులలో నిమగ్నమైపోయి చూపించకపోవచ్చు. అట్లాగే ఆడపిల్ల గల తల్లిదండ్రులు కూడా అంతే. వాళ్ళ మనోవేదన అంతా ఇంత లేదు. సేమ్ పుట్టుక, సేమ్ పెరుగుదల, సేమ్ ఇది ఒక్కటే. కాకపోతే ఇక్కడ జెండర్ ఒకటి తేడా అంతే, స్త్రీ పురుషుడు అనేది. ఇట్లా అయిపోయి ఇట్లా దిగులు పడి నీకోసం త్యాగం చేస్తున్నారు. నువ్వు అమెరికా వెళ్ళిపోతాను, నేను అమెరికాలో జాబ్ చేస్తా ఎత్తుక్కుంటున్నాను, లండన్లో జాబ్ ఎత్తుక్కుంటున్నాను అంటే దానికి సంసిద్ధులైపోతున్నారు. ఒంటరి జీవితానికి కూడా చివరికి స్థిరమైన నిర్ణయం తీసుకుంటున్నారు. జీవితంలో మీరు ఇక చూడరు, నా భార్యకు నేను తోడు, నాకు అది తోడు, ఏ రోగం వచ్చినా ఏ రోపు వచ్చినా ఒకరికొకరు తోడుగా నీడగా హాస్పిటల్కి వెళ్తాం. లేకపోతే చుట్టుపక్కల ఓ రామయ్యో, ఓ కృష్ణయ్యో, ఓ వెంకటేశ్వరరావు, ఏ పుల్లారావు, ఏ అప్పారావు, ఏ మహాలక్ష్మో, ఏ అనసూయమ్మో, ఏ సీతమ్మో, ఏ లలితమ్మో, ఏ కృష్ణవేణు, ఏ శివలీలో, ఇంకా ఇలా ఎందరో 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 సహాయ సహకారాలు తీసుకొని హాస్పిటల్స్కి వెళ్తున్నారు. ఏం ఆశిస్తున్నారు ఆ పెద్ద వయసుల్లో? మనవాళ్ళు మనవరాళ్లతో ఆడుకునే సమయంలో మీరు హాయిగా అక్కడ నిద్రపోతుంటే ఇక్కడ కుమిలిపోయి డిప్రెషన్లోకి వెళ్ళి ఎక్కడ చచ్చిపోతానా నా భర్త ముందు అని, ఎక్కడ చచ్చిపోతానా నా భార్య ముందు నేనని అనుకొని కొన్ని వ్యావరింగ్స్ పెంచుకుంటున్నారు, కొన్ని యావిగేషన్స్ పెంచుకుంటున్నారు. ఆన్లైన్ క్లాసెస్లో సంగీతం నేర్చుకుంటున్నారు. 60వ ఏట 65వ ఏట సంగీతం అవసరమా? మనసుకు అవసరం. మరి అట్లాగే లలిత సహస్రనామాలు నేర్చుకుంటున్నారు, అవసరమా? ఒక క్రియేషన్, ఒక గ్రూప్ క్రియేషన్, సరదాగా మాట్లాడుకోవటానికి సౌందర్య లహరి నేర్చుకుంటున్నారు. సాయంత్రం పూట అలా పార్కుకి వెళ్తున్నారు ఫ్రెండ్స్తో సరదాగా గడపటానికి. అక్కడ తమ వయసు వాళ్ళు కనబడితే.
వాళ్ళ జీవితాలు, వాళ్ళ సుఖం, వాళ్ళ సంతోషం వాళ్ళు వెతుక్కోవట్లే. వాళ్ళు వెతుక్కుంటుంది ఒక్కటే ఒక్కటి, మనశ్శాంతి వెతుక్కుంటున్నారు, మానసిక విశ్రాంతి వెతుక్కుంటున్నారు. మీకోసం మీకోసం ఇంకొంతకాలం బతకాలని వెతుక్కుంటున్నారు ఆశతో. మీరు వచ్చి ఏదో ఉద్ధరిస్తారు ఇక్కడికి వచ్చి తల్లిదండ్రులని. అక్కడ వాళ్ళు ఉండలేరు, ఇక్కడికి మీరు రాలేరు. అక్కడ ఎందుకు వాళ్ళు ఉండలేరు ఆ స్థితిలో మీకు తెలుసు. ఎలాంటి పరిస్థితుల్లో జైలులో నిర్బంధంలో ఉన్నట్టుగా ఉంటున్నారు. మీ దాన్న మీరు ఉద్యోగాలకు వెళ్ళిపోతారు, భార్య పిల్లలేమో మరి స్కూల్స్, మీ ఇద్దరేమో ఉద్యోగాలు, కొంపలో వాళ్ళిద్దరు. ఒకసారి, 2 సార్లు, 3 సార్లు అమెరికా వస్తారు, లేకపోతే రష్యా వస్తారు, లేకపోతే ఇంకెక్కడికైనా వస్తారు. మీరున్న చోటకి పరిగెత్తుకుంటూ వస్తారు రెక్కలు కట్టుకొని. అక్కడికి వచ్చిన భార్య భర్త ఇద్దరు మొహాలు చూసుకోవటమే తప్ప ఏం లేదు. అక్కడికి వచ్చిన అమ్మ చాకిరీనేరా మీకు, మీరు సాయంత్రం ఆఫీస్ నుంచి కష్టపడి వస్తున్నారని చెప్పి పిండి వంటలు చేసి పెడుతుందిరా. మీరు రాగానే అమ్మని పలకరించడం కూడా లేదు. మీ ఆవిడ నోట్లో నువ్వు, నీ నోట్లో ఆవిడే టిఫిన్ పెట్టి కొంతసేపు హ్యాపీ చాలా బాగుంది అని చెప్పేసి ఎవరి గదుల్లో వాళ్ళు కంప్యూటర్ ముందు కూర్చొని చాటింగ్లు, వర్కులు, గ్రాండ్ మా గ్రాండ్ సిస్ అని వచ్చేసేస్తారు. వాళ్ళు అంతే, ఆడుకోవటం కూడా ఉండదు. వాళ్ళ దాన్ని వాళ్ళ చదువులు, లేకపోతే వాళ్ళకి ఏదో ఏదో వద్దు, ఈ నరకం వద్దు, ఈ నరకం వద్దు. తల్లిదండ్రులకు ఒక్కటే ఒక్కటి, అమ్మా బిడ్డల్ని కన్న తర్వాత వాళ్ళ చెవిలో ఒక గాయత్రి మంత్రము ఉపదేశించినట్లుగా, ఆదేశించినట్లుగా, అమెరికా చదువులు వద్దు, అమెరికాలో స్థిరపడవద్దు, అమెరికా వెళ్ళొద్దు, ఇండియాలోనే ఉండండి, మాతోనే ఉండండి, మేము బతికినన్నాళ్ళు మేము మీతోనే ఉంటాము అని ఉపదేశించండి అమ్మా. పుట్టిన దగ్గర నుంచి వాళ్ళల్లో అది పెంపొందించండి అమ్మా. దయచేసి వాళ్ళకి యుఎస్, యూకే ఈ ఆశలు ప్రేరేపించద్దమ్మా. చిన్నప్పటి నుంచి మీరు చదవాలి, అమెరికా వెళ్ళాలి అని చెప్పొద్దమ్మా. వాళ్ళు మన దగ్గరే ఉండాలి. పిట్టలు, గువ్వలు, పక్షులు, జంతువులు తమ పిల్లలు తమ దగ్గరే ఉంచుకుంటారు, చివరిదాకా తమ దగ్గరే ఉంటాయి.
అవి చచ్చిపోయి కళేబరాలుగా మారేంత వరకు కూడా ఆ పిల్లలు ఉంటాయి. వాటికి ఉన్న జ్ఞానం మనకి లేకపోతే ఎట్లాగమ్మా? వాళ్ళ అభివృద్ధి కోసం, వాళ్ళ సంక్షేమం కోసం, వాళ్ళ కోసం పాకులాడి వాళ్ళని పంపిస్తున్న పద్ధతి కాదు. దయచేసి భావితరపు తల్లిదండ్రులకు ఒక్కటే విజ్ఞప్తి, పిల్లల్ని యుఎస్ బంద్, యూకేలు బంద్, చదువులు ఇక్కడే మీ దగ్గరే వాళ్ళు ఉండేటట్టుగా చూసుకుంటే ఆనందం. స్వస్తి. భవదీయుడు Naarumanchi.